3.25 లక్షల కోట్ల అంచనాతో AP budget. So AP budget అయితే మనకు రాబోతోంది. వచ్చే ఆర్థిక సంవత్సరానికి అంటే 2025-26 వార్షిక బడ్జెట్కు ప్రభుత్వం శుక్రవారం శాసనసభలో ప్రవేశపెడుతుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నేతృత్వంలో ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ గారు బడ్జెట్ను అయితే ప్రవేశపెడుతున్నారు. వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు ప్రత్యేక వ్యవసాయ బడ్జెట్ను అయితే ప్రవేశపెట్టబోతూ ఉన్నారు. 2025-26కు సంబంధించి బడ్జెట్ అనమాట ఇది. ఈ నెల 28న అమావాస్య రోజు కావడంతో వచ్చే నెల 3న బడ్జెట్ ప్రవేశపెట్టే అవకాశం పరిశీలిస్తున్నట్లయితే చెప్తున్నారు. కానీ 28నే ప్రవేశపెట్టే టైం అయితే ఉందన్నమాట. అయితే ఈసారి స్త్రీ శిశు సంక్షేమ శాఖకు బడ్జెట్ కేటాయింపుల నుంచి భారీ కూడా ప్రభుత్వం అయితే వివిధ శాఖల నుంచి ప్రతినిధులు సేకరించారన్నమాట. స్త్రీ శిశు సంక్షేమ శాఖానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేస్తున్న పథకాలకు అనుగుణంగా కేటాయింపులు అయితే జరుపుతున్నట్లు తెలిపారు. రాష్ట్ర స్థూల జాతీయోత్పత్తి గత 5 ఏళ్ల కంటే కూటమి ప్రభుత్వం ఏర్పడిన 8 నెలల్లోనే పెరుగుదల కనిపించడంతో ప్రభుత్వం ఆర్థిక వ్యవస్థను ఏకంగా అంటే ఏ రకంగా గాడిన పెట్టిందో అర్థమవుతుందని చెప్పేసి చెప్తున్నారు. మొత్తంగా చూసుకున్నట్లయితే అనేక ప్రాజెక్టులకు సంబంధించి మనకి చూసుకున్నట్లయితే కేంద్ర ప్రాయోజిత పథకాల్లో 78 పథకాలను కూటమి సర్కారు పునరుద్ధరించినట్లయితే తెలుస్తుంది. ఆయా పథకాలకు కేంద్రం బడ్జెట్లో కేటాయింపులను క్రోడీకరించి సూపర్ 6తో పాటు వాటిని అమలు చేసేందుకు ద్వారా పేదరిక నిర్మూలన లక్ష్యాలను చేరుకోవాలని చెప్పేసి భావిస్తున్నారు. ముఖ్యంగా ఇక్కడ పేదరిక నిర్మూలనలో చంద్రబాబు గారు 4.0ను ఉగాది నుంచి అయితే అమలు చేస్తున్నట్లు ప్రకటించారు. దీంతో పాటు వన్ ఫ్యామిలీ వన్ ఎంటర్ప్రెన్యూర్లో భాగంగా 20 మంది సంపన్న వర్గాల నుంచి 15 మంది పేదలకు చేయూతను అందించాలని భావిస్తున్నారు. భవిష్యత్తు ప్రణాళికలు అందుబాటులో ఉన్న ఆర్థిక వనరుల వినియోగంతో తలసరి ఆదాయంలో పెరుగుదల సాధించే దిశగా బడ్జెట్ అయితే రూపకల్పన చేయబోతూ ఉందన్నమాట. దాంతోపాటు పోలవరం ప్రాజెక్టు కేంద్ర బడ్జెట్లో మనకి నిధులు కేటాయిస్తున్నారు. దానికి సంబంధించి కూడా అయితే మిగిలిన కేటాయింపులు అయితే చేసుకోబోతున్నారు. సో ఈ విధంగా ఏపీ బడ్జెట్ అయితే దాదాపు 3 లక్షల కోట్ల పైన అయితే రాబోతుంది. సో ఇది మనకి అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.